Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గైస్, ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు railway ఎగ్జామ్స్లో ఏ రకాల railway exams ఉంటాయి అండ్ అలాగే ఏ ఎగ్జామ్స్లో ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని questions అడుగుతాడు అనేది మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత మీరు గూగుల్లో సెర్చ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఏ పోస్ట్కి సిలబస్ ఏంటి, ఎన్ని questions వస్తాయి అనేది మీరు సెర్చ్ చేయక్కర్లేదు అన్నమాట, ఓకేనా? ఈ వీడియో కనుక చూస్తే మీకు మొత్తం క్లియర్ అయిపోతుంది. దయచేసి పూర్తిగా చూడండి, ఓకేనా? సో ఇది గైస్ railway exams ఇవి, ఓకేనా? ఇవన్నీ railway exams అన్నమాట. ఇన్ని రకాల railway exams ఉంటాయి రకరకాల పోస్టులకి, ఓకేనా? ఇవి వచ్చేసి number of questions: reasoning, maths, general awareness, current affairs. G A అంటే జనరల్ అవేర్నెస్, సిఏ అంటే కరెంట్ అఫైర్స్, ఓకేనా? అండ్ సైన్స్ అన్నమాట. రైల్వేలో కామన్గా ఏంటంటే ఈ సబ్జెక్ట్స్ నుంచి questions అనేవి అడుగుతాడు. రీజనింగ్ నుంచి అడుగుతాడు, మ్యాథ్స్ నుంచి అడుగుతాడు, జనరల్ అవేర్నెస్ నుంచి, కరెంట్ అఫైర్స్ నుంచి అండ్ అలాగే సైన్స్ నుంచి అడుగుతాడు అన్నమాట. సో టోటల్గా ఈ ఐదు సబ్జెక్ట్స్ నుంచే కామన్గా questions అడుగుతూ ఉంటాడు అన్నమాట, ఓకేనా? సో ఇది ముందుగా మనం చూద్దాం rrb alp cbt one. ఈ alp ఏంటంటే అసిస్టెంట్ లోకో పైలట్, ఓకేనా? Assistant loco pilot train drivers ఉంటారు కదా, వాళ్ళకి అసిస్టెంట్గా వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళు కూడా డ్రైవర్ అయిపోతారన్నమాట. ఇలా ముందుగా assistant loco pilot C B T one కోసం తెలుసుకుందాం. ఈ cbt వన్లో ఏంటంటే రీజనింగ్ నుంచి ఒక ఇరవై ఐదు questions అడుగుతాడండి, ఓకేనా? అలాగే మ్యాథ్స్ నుంచి ఒక ఇరవై ఐదు questions అడుగుతాడు. అలాగే జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్, ఓకేనా? ఈ రెండు ఎక్కడి నుంచి జనరల్ అవేర్నెస్ అయితే అడుగుడు, కరెంట్ అఫైర్స్ నుంచి ఇందులో పది questions అయితే అడుగుతాడు అన్నమాట, ఓకేనా? అండ్ అలాగే సైన్స్ నుంచి ఒక పదిహేను questions అయితే అసిస్టెంట్ లోకో పైలట్ cbt వన్లో అడుగుతాడు. సో టోటల్గా ఇక్కడ డెబ్బై ఐదు మార్కులకి cbt వన్, cbt అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఫస్ట్ అన్నమాట ఒకటి. ఆ తర్వాత రెండో ఎగ్జామ్ కూడా ఇంకా ఉంటుంది కొన్ని రోజుల తర్వాత. దీని రిజల్ట్ వస్తే దీంట్లో ఎవరెవరైతే పాస్ అవుతారో వాళ్ళందరికీ మళ్ళీ cbt టూ ఎగ్జామ్ అనేది పెడతారన్నమాట. అలా సో టోటల్గా డెబ్బై ఐదు మార్కులకి ఉంటుంది. ఇక్కడ టైం వచ్చేసి డెబ్బై ఐదు మార్కులు ఉంటే అరవై నిమిషాలు, వంద మార్కులు ఉంటే నైంటీ మినిట్స్. మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? సో ఇదన్నమాట. ఆ తర్వాత అసిస్టెంట్ లోకో పైలట్ ఈ ఎగ్జామ్ ఎవరైతే క్లియర్ చేస్తారో వాళ్ళకి cbt టూ ఎగ్జామ్ జరుగుతుంది గైస్, ఓకేనా? ఇందులో ఏంటంటే ఇరవై ఐదు మార్కులు రీజనింగ్ నుంచి అడుగుతాడు, మ్యాథ్స్ నుంచి ఒక ఇరవై ఐదు మార్కులు అడుగుతాడు, అలాగే కరెంట్ అఫైర్స్ నుంచి ఒక పది మార్కులు అడుగుతాడు, ఓకేనా? సో సైన్స్ నుంచి ఒక నలభై మార్కులు అయితే అడుగుతాడు అన్నమాట. టోటల్గా వంద మార్కులు అడుగుతాడు. సో ఇది assistant loco pilot C B T one, C B T two నుంచి ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది ఇది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ అసిస్టెంట్ లోకో పైలట్ cbt టూలో పార్ట్ వన్ పార్ట్ బి ఉంటుంది, ఓకేనా. ఇందులో ఏంటంటే పార్ట్ బిలో సిలబస్కి సంబంధించిన సిలబస్, ట్రేడ్స్కి సంబంధించిన సిలబస్ ఉంటాయి కదా, మీరు చూస్ చేసుకునే ఉంటారు అప్లికేషన్ టైంలో ట్రేడ్స్. ఆ ట్రేడ్స్కి సంబంధించిన questions డెబ్బై ఐదు మార్కులకి exams అయితే జరుగుతాయి అన్నమాట. సిక్స్టీ మినిట్ టైం అయితే ఉంటుంది. ఇదేంటంటే జస్ట్ క్వాలిఫై అవ్వాలి. ఈ exam C assistant loco pilot C B T two part B ఏదైతే ఉందో అది మీరు జస్ట్ క్వాలిఫై అవ్వాలన్నమాట, ఓకేనా. క్వాలిఫై మార్క్స్ తెచ్చుకుంటే చాలు మీకు. cbt టూలో మెరిట్ అనేది cbt టూ నుంచే తీస్తాడు, ఓకేనా. ఈ వంద questions అడుగుతాడు కదా, మెరిట్ అనేది ఈ వంద questions నుంచే తీసుకుంటాడు అన్నమాట. సో ఇది ఇది క్లియర్ ఇక్కడి నుంచి. నెక్స్ట్ వచ్చేసి మనం rrb టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, ఇది కూడా సపరేట్గా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎగ్జామ్ జరుగుతుంది అన్నమాట, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్ట్ కోసం, ఓకేనా. ఇందులో మనం చూద్దాం, రీజనింగ్ నుంచి ఒక ఇరవై ఐదు questions అడుగుతాడు, మ్యాథ్స్ నుంచి ఒక ఇరవై ఐదు questions అడుగుతాడు, అలాగే జనరల్ అవేర్నెస్ కానీ కరెంట్ అఫైర్స్ కానీ ఇక్కడి నుంచి ఒక పది మార్కులు ఉంటాయన్నమాట. అలాగే సైన్స్ నుంచి నలభై మార్కులు అయితే అడుగుతాడు. టోటల్గా వంద మార్కులకి పేపర్ అయితే జరుగుతుందన్నమాట, ఓకేనా. అలాగే కొత్తగా ఈ సంవత్సరం వచ్చింది R R B technician grade one notification, ఇది ఈ సంవత్సరం కొత్తగా వచ్చిందన్నమాట, ఇంతకు ముందు లేదు. ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్ట్ కన్నా పెద్ద పోస్ట్ అన్నమాట టెక్నీషియన్ గ్రేడ్ వన్. అది కూడా ఒకే డిపార్ట్మెంట్, సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ అని railway లో ఒక డిపార్ట్మెంట్ ఉంది, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన టెక్నీషియన్ గ్రేడ్ వన్ పోస్ట్ అన్నమాట. ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఏంటంటే railway లో పదిహేడు రకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఆ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన పోస్టులు ఇవన్నీ. సో ఇది గ్రేడ్ వన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇందులో ఏంటంటే రీజనింగ్కి సంబంధించి పదిహేను questions అడుగుతాడు, మ్యాథ్స్కి సంబంధించి ఇరవై questions అడుగుతారు, అలాగే కరెంట్ అఫైర్స్ అండ్ అలాగే కొత్తగా కంప్యూటర్ అప్లికేషన్ అని ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చారన్నమాట. ఫస్ట్ టైం కదా, అందుకే కొత్తగా మిక్స్ చేశారు ఇవి. సో జనరల్ అవర్ నుంచి అవేర్నెస్ నుంచి పది questions, కంప్యూటర్ అప్లికేషన్ నుంచి ఇరవై questions అన్నమాట. సాధారణంగా కంప్యూటర్కి సంబంధించిన questions అడుగుతారు, ఓకేనా అది. అండ్ అలాగే సైన్స్ నుంచి ఒక ముప్పై ఐదు మార్కులు అయితే వస్తాయి గైస్. టోటల్గా ఇక్కడ వంద మార్కులకి పేపర్ అయితే జరుగుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, డెబ్బై ఐదు మార్కులు ఉంటే అరవై నిమిషాలు, వంద మార్కులు ఉంటే తొంభై నిమిషాలు, అలాగే ఓకేనా. ఇನ್ನು అండ్ అలాగే ఇంకో విషయం, నెగిటివ్ మార్క్స్ ఉంటాయి, వన్ థర్డ్ నెగిటివ్ మార్క్స్ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను ఇది. నెక్స్ట్ rrb ఎన్టీపీసీ గురించి తెలుసుకుందాం. rrb ఎన్టీపీసీ అంటే, ఇప్పుడు ఎన్టీపీసీ అంటే తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ నేషనల్ థర్మల్ పవర్ ప్లాంట్ ఉంది కదా, ఆ పోస్టులు అనుకుంటారు. అది కాదు. railway ఎన్టీపీసీ అంటే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ పోస్టులు అన్నమాట. అంటే నాన్ టెక్ని ఇది టెక్నీషియన్ టెక్ని టెక్నికల్ కింద వచ్చేస్తాయి, అసిస్టెంట్ లోకో పైలట్ కూడా టెక్ని టెక్నికల్ కింద వస్తాయి అన్నమాట.
ఓకేనా? సో ఎన్టీపీసీ పోస్టులు నాన్ టెక్నికల్ అన్నమాట. ఓకేనా? క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ, ఇంటర్ సెకండ్ ఇయర్ ఉంటుంది అన్నమాట. ఇది టెక్నీషియన్కి ఐటీఐ ఉంటుంది, అసిస్టెంట్ లోకో పైలట్కి ఐటీఐ, డిప్లొమా, బీటెక్ ఉంటుంది అన్నమాట ఇది. ఓకేనా? And R R B technician grade one పోస్ట్కి బీఎస్సీ ఉంటుంది అన్నమాట. ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. సో మనం ఎక్కడికి వచ్చాం? R R B N T P C C B T one. ఇందులో కూడా రెండు exams జరుగుతాయి. ఒకటి cbt వన్ జరుగుతుంది, cbt టూ కూడా జరుగుతుంది అనమాట. రెండు exams అవుతాయి. ఫస్ట్ ఎగ్జామ్లో ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళందరికీ cbt టూ అవుతుంది అన్నమాట ఇది. ఓకే, సో ఇందులో మనం rrb ఎన్టీపీసీలో చూసుకున్నట్లయితే కనుక రీజనింగ్కి సంబంధించి ముప్పై మార్కులు అడుగుతాడు, మ్యాథ్స్కి సంబంధించి ముప్పై మార్కులు అడుగుతాడు, అలాగే కరెంట్ అఫైర్స్ అండ్ అలాగే జనరల్ అవేర్నెస్కి సంబంధించి నలభై మార్కులు అడుగుతాడు. సైన్స్ questions ఇక్కడ అడగడు. ఓకేనా? ఎన్టీపీసీలో ఏంటంటే సైన్స్ questions అడగడు. టోటల్గా వంద మార్కులు ఉంటాయి, నైంటీ మినిట్స్ టైం అయితే ఉంటుందన్నమాట. అలాగే rrb ఎన్టీపీసీ cbt టూలో ముప్పై ఐదు మార్కులు రీజనింగ్కి సంబంధించి ఉంటాయి, మ్యాథ్స్కి సంబంధించి ముప్పై ఐదు మార్కులు ఉంటాయి, అలాగే కరెంట్ అఫైర్స్ జనరల్ అవేర్నెస్కి సంబంధించి యాభై మార్కులు ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇందులో ఏంటంటే సైన్స్ అడగరు. ఓకేనా? సైన్స్ questions అయితే అడగరు. టోటల్గా వన్ ట్వంటీ మార్క్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఓకే గైస్, మనం R R B N T P C C B T one, C B T two గురించి కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఇది చెప్పడం మర్చిపోయాను కదా, ఎన్టీపీసీ అంటే క్లర్క్ పోస్టులు, టైపిస్ట్ పోస్టులు, అలాగే గూడ్స్ గార్డ్ పోస్టులు, అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్స్ ఉంటారు కదా ఆ పోస్టులు, అలాగే టీటీ పోస్టులు అంటారు కదా మీరు, టీటీ పోస్టులు మీకు తెలుసు కదా చాలామందికి, ఆ టీటీ పోస్టులు ఇవన్నీ ఎన్టీపీసీ కింద వస్తాయి అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో మొదటి నుంచి మరొకసారి చెప్తాను చూడండి. ట్రైన్ డ్రైవర్స్ ఉంటాయి కదా ఆ పోస్టులు ఇవి. ఓకేనా? టెక్నీషియన్స్ ఉంటారు కదా ఆ పోస్టులు ఇవి. ఓకేనా? అలాగే క్లర్క్లు, టైపిస్టులు, గూడ్స్ గార్డులు, స్టేషన్ మాస్టర్లు, టీటీలు ఉంటారు కదా ఆ పోస్టులు ఇవి. ఇప్పుడు రైల్వేలో అసిస్టెంట్ పోస్ట్ కూడా ఉంటుంది. ఆ అసిస్టెంట్ పోస్ట్ ఏంటి? ఇది అన్నమాట, rrc గ్రూప్ డి. దీంట్లో questions ఉంటాయి. టోటల్గా గ్రూప్ డిలో వంద మార్క్స్ ఉంటాయన్నమాట. రీజనింగ్కి సంబంధించి ముప్పై అడుగుతాడు, అలాగే మ్యాథ్స్కి సంబంధించి ఇరవై ఐదు అడుగుతాడు, అలాగే కరెంట్ అఫైర్స్ జనరల్ అవేర్నెస్కి సంబంధించి ఇరవై questions అడుగుతాడు, అలాగే సైన్స్ నుంచి ఒక ఇరవై ఐదు questions అయితే అడుగుతాడు అన్నమాట. టోటల్గా వంద మార్కులు ఉంటాయి. ఇక్కడ సైన్స్ విషయానికి వస్తే కనుక ఇందులో సైన్స్లో ఇంకా మూడు ఉంటాయి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్స్ అని ఉంటాయి కదా, ఆ మూడు చదవాలి సైన్స్కి సంబంధించి. ఓకేనా? సో ఇది నెక్స్ట్ railway ప్రొటెక్షన్ ఫోర్స్. ఇప్పుడు ఇన్ని పోస్టులు ఉన్నాయి, railway అనేది ఒక పెద్ద సంస్థ. సో అలాంటప్పుడు ఒక ఫోర్స్ కూడా ఉండాలి కదా, ప్రొటెక్షన్ ఫోర్స్ కూడా ఉండాలి కదా. అందుకే ఈ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అలాగే ఆర్పిఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు కూడా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మనం ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ చూసుకున్నట్లయితే కనుక రీజనింగ్కి సంబంధించి ముప్పై ఐదు మార్కులు అడుగుతాడు, అలాగే మ్యాథ్స్కి సంబంధించి ముప్పై ఐదు మార్కులు అడుగుతారు, జనరల్ అవేర్నెస్కి సంబంధించి యాభై మార్కులు అడుగుతాడు, సైన్స్ ఇక్కడ అడగడు అన్నమాట. టోటల్గా వన్ ట్వంటీ మార్క్స్ ఉంటాయి. టైం వచ్చేసి నైంటీ మినిట్. వన్ ట్వంటీ ఉంటే కనుక time ninety minute, hundred marks ఉంటే కనుక ఇక్కడ హండ్రెడ్ మార్క్స్ ఉన్నా కొన్నిసార్లు నైంటీ మినిట్స్ ఇస్తాడు అన్నమాట టైం. కొన్నిసార్లు ఏంటంటే వన్ ట్వంటీ మార్క్స్ ఉన్నా సరే నైంటీ మినిట్స్ టైం ఇస్తారు, ఇదన్నమాట. సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటే కనుక సిక్స్టీ మినిట్స్ టైం ఇస్తారు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇది నెక్స్ట్ ఆర్పిఎఫ్ ఎస్ఐ చూసుకున్నట్లయితే కనుక రీజనింగ్కి సంబంధించి ముప్పై ఐదు, మ్యాథ్స్కి సంబంధించి ముప్పై ఐదు questions, current affairs general అవేర్నెస్కి సంబంధించి యాభై మార్కులు ఉంటాయి, ఓకేనా. ఇక్కడ సైన్స్ అడిగాడు, ఓకేనా. సో టోటల్గా వన్ ట్వంటీ మార్క్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, గ్రూప్ డి rrc గ్రూప్ డిలో ఏంటంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, అంటే రన్నింగ్ ఉంటుంది అనమాట. అండ్ అలాగే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. అలాగే ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది అనమాట. అవి కూడా మీరు క్లియర్ చేయాల్సి ఉంటుంది. సో ఇవి టోటల్గా మీరు గూగుల్లో ఎక్కడా సెర్చ్ చేయకుండా ఒక చార్ట్ అనేది నేను చేసేసాను. కావాలంటే ఈ వీడియో మీరు షేర్ చేసుకోండి, లేదా డౌన్లోడ్ చేసుకోండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకొని ఉంచుకోండి. సో ఇదన్నమాట. తర్వాత మీరు ఎక్కడి నుంచి ఎన్ని questions అడుగుతాడు railway లో అని కన్ఫ్యూజ్ అవ్వకుండా గూగుల్లో సెర్చ్ చేయకుండా ఉండాలంటే ఈ వీడియో మీరు షేర్ చేసుకోండి, లేదా లైక్ చేసేయండి, ఆటోమేటిక్గా యూట్యూబ్లో సేవ్ అయిపోతుంది అన్నమాట. సో ఇది గైస్ టోటల్గా మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఒకే వీడియోలో మొత్తం చేసేసాను. డ్రైవర్ ట్రైన్ డ్రైవర్కి సంబంధించి, ట్రైన్ టెక్నీషియన్స్కి సంబంధించి, అలాగే ఎన్టీపీసీ క్లర్క్ పోస్టులకు సంబంధించి, అలాగే అసిస్టెంట్ గ్రూప్ డికి సంబంధించి, అలాగే ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించి టోటల్గా ఇది ఒకే వీడియో అన్నమాట. షేర్ చేసుకోండి. మిగతా ఏం చదవాలి, ఎలా చదవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అని తెలుసుకోవాలనుకుంటే కనుక ఉంది, ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో, చూడండి, ఓకేనా.